హాయ్ అండి, back to our channel Success with English by Lalasa. ఓకేనా, మనం ఇప్పుడు డైరెక్ట్ అండ్ indirect స్పీచ్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం కదండి. ఆల్రెడీ డే 1 క్లాస్ అయిపోయింది. నేను దానిలో ప్రైమరీ పార్ట్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈరోజు డే 2 క్లాస్లో ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ వచ్చినప్పుడు వాటిని డైరెక్ట్ స్పీచ్ నుండి ఇండైరెక్ట్ స్పీచ్కి ఎలా చేంజ్ చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి విత్ రూల్స్. రూల్స్ తెలియందే మనం ఎన్ని ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేసినా we can do anything కదా. కాబట్టి నేను ఇప్పుడు రూల్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంటరాగేటివ్ సెంటెన్స్లో yes or no question. Interrogative sentences అంటే ఏంటండి? క్వశ్చన్స్ అనమాట. ఆస్కింగ్ క్వశ్చన్స్. సెంటెన్స్ క్వశ్చన్ రూపంలో ఉంటే వాటిని ఎలా ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలి? క్వశ్చన్స్ అనేవి 2 టైప్స్గా ఉంటాయి, WH word questions and yes or no questions కదా. సో ఈరోజు మనం మన క్లాస్లో ఆ ఎస్ are no questions ఎలా మార్చాలి, WH word questions ఎలా మార్చాలి నేర్చుకోబోతున్నాం, సరేనా? ఫస్ట్ నేను మీకు ఎస్ are no word questions వచ్చినప్పుడు వాటిని డైరెక్ట్ స్పీచ్ నుండి ఇండైరెక్ట్ స్పీచ్కి ఎలా మార్చాలో చెప్దాం అనుకుంటున్నానండి. సో ఆల్రెడీ నేను ఇక్కడ రూల్స్ రాసేసాను ఆల్రెడీ బోర్డు మీద. సో నేను ఈరోజు ఒక సెంటెన్స్లో ఎస్ are no question వచ్చినప్పుడు దాన్ని ఎలా ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. దానికన్నా ముందుగా ఒకసారి రూల్స్ చెక్ చేద్దాం రండి. సో ఒక సెంటెన్స్ అనేది ఎస్ are no క్వశ్చన్తో బిగిన్ అయినప్పుడు దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు we have to begin that sentence with if or whether. If కానీ వెదర్ కానీ యూజ్ చేసి దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలి, ఓకేనా అండి? సెకండ్ రూల్, ఒకవేళ ఆ సెంటెన్స్లో ఏవైనా auxiliary verbs, if any auxiliary verbs are there, it is placed after the subject. Indirect స్పీచ్లోకి మార్చేటప్పుడు దాన్ని సబ్జెక్ట్ తర్వాత ఆ ఆక్సిలరీ వెర్బ్ని సబ్జెక్ట్ తర్వాత మనం దాన్ని రాయాలి. Next, when whether is used. ఇందాక చెప్పాను కదా, ఎస్ఆర్ నో క్వశ్చన్ వచ్చినప్పుడు దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లో రాసేటప్పుడు ఇఫ్ కానీ వెదర్ కానీ వాడాలి అని. If use చేస్తే ఓకే. ఒకవేళ మీరు ఆ సెంటెన్స్లో వెదర్ యూస్ చేసినట్లయితే దాన్ని సెంటెన్స్ మొత్తం అయిపోయిన తర్వాత are not అనే దాన్ని యాడ్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? యాజ్ యూజువల్ ఒకవేళ సెడ్ కానీ సెడ్ టు కానీ డైరెక్ట్ స్పీచ్లో సెడ్ కానీ సెడ్ టు కానీ ఉంటే దాన్ని రిపోర్టెడ్ స్పీచ్లోకి మార్చేటప్పుడు ఆస్క్డ్ లేదా ఎంక్వైర్డ్ అనే వాటిని యూస్ చేయాల్సి ఉంటుంది. సో ఇవి ప్రైమరీ రూల్స్. నేను ఇప్పుడు ఈ రూల్స్ని ఎగ్జాంపుల్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎగ్జాంపుల్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తేనే కదండి మనకు అర్థమయ్యేది, ఓకేనా? సో చూడండి, ఆల్రెడీ ఒక ఎగ్జాంపుల్ నేను ఇక్కడ రాశాను. ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది. దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు ఎలా రాయాలి? So the girl asked him. Girl అమ్మాయి అతన్ని అడిగింది, can you dance with me, నువ్వు నాతో డ్యాన్స్ చేయగలవా? ఇప్పుడు చూడండి, ఇది can you dance with me అన్నప్పుడు ఆన్సర్ మనం ఏం చెప్తాం? ఎస్ కానీ నో కానీ చెప్తాం, ఓకేనా? నువ్వు నాతో డ్యాన్స్ చేస్తావా? Yes I can, no I can't కదా. సో కాబట్టి ఇది Yes or no question అనమాట. ఇలా వచ్చినప్పుడు సో యాజ్ it ఈస్గా the girl asked him అనేది అలానే రాసేయండి. ఓకే, సో ఈ కామా ఇన్వర్టెడ్ కామా రిమూవ్ చేసేసేయండి. ఓకే, ఇక్కడ మన రూల్ ప్రకారం ఏం చెప్పాము, డైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు ఏం చెప్పానండి, ఇఫ్ కానీ వెదర్ కానీ యూజ్ చేయమని చెప్పాను కదా. సో ఇక్కడ నేను if use చేస్తున్నాను. If you అంటే ఎవరు ఇక్కడ, అతన్ని అడిగింది కదా, హీ వస్తుంది, ఆ అబ్బాయి, యూ అంటే ఆ అబ్బాయి కదా. So pronoun for is if he, if రాసి వెంటనే సబ్జెక్ట్ రాసి కెన్ V1లో ఉన్నటువంటి ఈ ఆక్సిలరీని V2 ఆక్సిలరీగా మారుస్తాను. He could dance with her. With me అంటే అక్కడ గర్ల్ కదండి. So with me girl, she యొక్క ప్రొనౌన్ పర్సనల్ ప్రొనౌన్ హర్ అవుతుంది, విత్ హర్ రాయాలి. సో the girl, ఇది మొత్తం యాస్టీస్గా రాసేయాలమ్మా, చాలా easy. The girl asked him. ఇందాక మన రూల్ ప్రకారం ఇఫ్ రాశాను. ఓకే, can you అంది కదా ఇక్కడ, యూ అంటే ఎవరు, బాయ్. If he can కాస్త V2 ఫామ్లోకి అవుతుంది, he could dance with her. అదే దీన్ని ఇఫ్ కాకుండా వెదర్తో యూస్ చేసి రాసామనుకోండి, చూడండి ఎలా రాద్దాము. The girl asked him, if ప్లేస్లో వెదర్ రాస్తున్నా, whether he could dance with her. నేను ఇందాక రూల్లో చెప్పినప్పుడు ఏమన్నానంటే, నేను థర్డ్ రూల్ ప్రకారం ఏం చెప్పానంటే, సెంటెన్స్లో మనం వెదర్ యూస్ చేసినప్పుడు ఆ సెంటెన్స్ ఎండింగ్లో are not add చేయాలని చెప్పాను. వెదర్ వస్తే ఖచ్చితంగా are not add చేయాలని చెప్పాను కదా. సో కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ వెదర్ యూస్ చేసాం కాబట్టి are not use చేయాలి. బట్ ఇక్కడ ఇఫ్ ఉంటే యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? వన్ మోర్ ఎగ్జాంపుల్ చూడండి. Do you like Chinese dishes? నీకు చైనీస్ డిషెస్ తినటం ఇష్టమా? ఫాస్ట్ ఫుడ్ ఇష్టమా? అప్పుడు మనం ఆన్సర్ ఏం చెప్తాం? ఎస్. ఒకవేళ మీకు ఇష్టమైతే ఎస్ I like, మీకు ఇష్టం లేకపోతే no I don't. So yes or no question కదా. So do you like Chinese dishes? Lalitha asked Suresh. Lalitha సురేష్ని అడిగింది, నీకు చైనీస్ డిషెస్ ఇష్టమా? దీన్ని ఇప్పుడు మనం ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలి. అది డైరెక్ట్ స్పీచ్లో ఉంది, ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలి. సో ఇప్పుడు దీనిని Lalitha asked Suresh ఓకే, ఇప్పుడు మనం వెదర్ కానీ ఇఫ్ కానీ వెదర్ కానీ యూజ్ చేయాలి కదండి. రెండిట్లో ఏదైనా యూజ్ చేయొచ్చు. వెదర్ అయితే ఒక విధంగా ఉంటుంది, ఇఫ్ అయితే ఒక విధంగా ఉంటుంది. So if do you like అన్నారు కదా, యూ అంటే ఎవరు? సురేష్. సురేష్కి ప్రొనౌన్ ఏంటి? He. If he verb V1 ఫామ్లో ఉన్న వెర్బ్ V2 ఫామ్లోకి మారుతుంది. If he liked Chinese dishes, full stop. చూసారా, చాలా easy. Lalitha asked Suresh if he liked Chinese dishes. ఓకేనా? అదే ఇఫ్ కాకుండా ఇఫ్ ప్లేస్లో మీరు వెదర్ యూస్ చేయాలనుకుంటే చూడండి, same, there is no change here. Lalitha asked Suresh, if ప్లేస్లో నేను వెదర్ రాస్తున్నాను చూడండి. Whether he, as it is, he liked Chinese dishes. ఏమి యాడ్ చేయాలి ఫైనల్గా వెదర్ వచ్చినప్పుడు? Are not. అతనికి లలిత సురేష్ని అడిగింది చైనీస్ డిషెస్ ఇష్టమా కాదా అని. ఓకేనా? సో ఈ విధంగా ఎస్ are no question వచ్చినప్పుడు డైరెక్ట్ స్పీచ్లో ఉన్న సెంటెన్స్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చవచ్చు. ఇప్పుడు WH questions వస్తే ఎలా ఒక సెంటెన్స్ని డైరెక్ట్ స్పీచ్ నుండి ఇండైరెక్ట్ స్పీచ్కి మార్చాలో చూద్దాం. ఓకేనా? WH type questions వస్తే వాటిని డైరెక్ట్ స్పీచ్లో నుండి ఇండైరెక్ట్ స్పీచ్లోకి ఎలా మార్చాలో నేర్చుకోబోతున్నాం. WH type questions వచ్చినప్పుడు first the same question word should be used as conjunction. Okay, WH questions అంటే ఏంటండి? What, why, where, which, when కదా. వీటిని మనము డైరెక్ట్ స్పీచ్లో నుండి ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు ఆ క్వశ్చన్ వర్డ్ని కంజంక్షన్గా యూజ్ చేయాలట. సెకండ్ పాయింట్ ఏంటంటే డైరెక్ట్ స్పీచ్లో ఉన్నప్పుడు సెడ్ కానీ సెడ్ టు కానీ ఉన్నప్పుడు దానిని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు ఆస్క్డ్ లేదా ఎంక్వైర్డ్ అనే దాన్ని మనం యూజ్ చేయాలి. ఇండైరెక్ట్ స్పీచ్లో సెడ్ వాడకూడదు. అదే జనరల్ సెంటెన్సెస్కి అయితే సెడ్ టు టోల్డ్ అవుతుందని నేను డే 1 క్లాస్లో చెప్పాను. బట్ WH questions మాత్రము ఆస్క్డ్ కానీ ఎంక్వైర్డ్ కానీ మనం యూజ్ చేయాలి. ఒకవేళ ఈ డైరెక్ట్ స్పీచ్ అనేది who, what are which అనే WH question వర్డ్స్తో బిగిన్ అయినప్పుడు దానికి బీ ఫామ్ అనేది ఫాలో అవుతుంది. ఓకేనా? అండ్ దీన్ని మెయిన్ వెర్బ్ ప్లేస్లో ఈ బీ ఫామ్ని మెయిన్ వెర్బ్ ప్లేస్లో యూజ్ చేసి మెయిన్ వెర్బ్ని సెంటెన్స్ ఎండ్కి తీసుకువెళ్తారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఫైనల్గా do or does. యాక్చువల్గా వీటిని do forms అనైనా అంటాము లేదా ఆక్సిలరీస్ అనైనా అంటాము. సో ఈ do and డస్లను ఆక్సిలరీస్గా యూజ్ చేయాల్సి ఉంటుంది.
డైరెక్ట్ స్పీచ్లో. డైరెక్ట్ స్పీచ్లో do and does అనే ఆక్సిలరీస్ వచ్చినప్పుడు వాటిని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చినప్పుడు ఒమిట్ చేయాల్సి ఉంటుంది, అంటే యూజ్ చేయకూడదు. డైరెక్ట్ స్పీచ్లో do or does ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లో వాటిని యూజ్ చేయకూడదు. ఈ 4 పాయింట్స్ని నేను విత్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి ఇక్కడ ఎగ్జాంపుల్, I asked him. ఇక్కడ రిపోర్టెడ్ స్పీచ్ ఏముంది? Who is the doctor. ఇది WH question కిందకు వస్తుందన్నమాట. ఇది హూతో బిగిన్ అయింది కదా, who is the doctor. Okay, ఇందాక నేను చెప్పిన రూల్ ప్రకారం ఇక్కడ డస్ కానీ డూ కానీ ఏమీ లేదు. అండ్ సెడ్ టు ఉంటే ఆస్క్డ్ యూజ్ చేస్తాము, బట్ ఇక్కడ ఆల్రెడీ ఆస్క్డే ఉంది కాబట్టి దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు సో యాజ్ it ఈస్గా రాయండి, I asked him. చెప్పాను డైరెక్ట్ స్పీచ్ నుండి ఇండైరెక్ట్ స్పీచ్కి మార్చేటప్పుడు ఈ కామాస్, ఇన్వర్టెడ్ కామాస్ ఏమీ ఉండకూడదండి, రిమూవ్ చేసేయండి. సో ఫస్ట్ ఉన్నటువంటి ఈ క్వశ్చన్ వర్డ్ని అలానే రాయండి, who. So ఇది సబ్జెక్ట్, ఇక్కడ మెయిన్ వెర్బ్ లేదు కాబట్టి is helping verb అవుతుంది, the doctor అనేది ఆబ్జెక్ట్ కదండి. సో మన రూల్స్ ప్రకారం ఆబ్జెక్ట్ని క్వశ్చన్ వర్డ్ మాత్రం యాస్టీస్గా అలానే ఉంచాలి, దాన్ని చేంజ్ చేయకూడదు. ఆబ్జెక్ట్ని సబ్జెక్ట్ ప్లేస్లోకి తీసుకురావాలి. Who the doctor is కాస్త వాజ్ అవుతుంది. I asked him who the doctor was. Okay, he asked me, అతను నన్ను అడిగాడు. What is your favourite food, నీ ఫేవరెట్ ఫుడ్, నీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి అని అతను నన్ను అడిగాడు. ఓకే, దాన్ని డైరెక్ట్ స్పీచ్ నుండి ఇండైరెక్ట్ స్పీచ్కి మార్చేటప్పుడు మళ్ళీ రూల్ ప్రకారం అండి, ఆల్రెడీ ఇక్కడ ఆస్క్డ్ అనే ఉంది కాబట్టి దాన్ని యాజ్ it ఈస్గా he asked me. జనరల్గా మనం డే 1 క్లాస్లో అయితే ఇక్కడ మనం వీటిని రిమూవ్ చేసి దట్ వాడాము ఇక్కడ కదండి. సో WH క్వశ్చన్స్కి that use చేయకూడదు. ఆ క్వశ్చన్ వర్డ్ని యాజ్ it ఈస్గా ఇన్వర్టెడ్ కామాస్ కామా రిమూవ్ చేసి what be ఫామ్ని తీసుకెళ్ళి లాస్ట్లో పెట్టాలి అని చెప్పాను నేను ఇందాక రూల్ ప్రకారం. సో ఈజ్ని లాస్ట్లో పెట్టాలి. What your favourite అంటే నా ఫేవరెట్ అని అడిగాడు, నా ఫేవరెట్ ఫుడ్ ఏంటి అని అడిగాడు కాబట్టి my favourite food, what my favourite food is కాస్త వాజ్ అవుతుంది. He asked me what my favourite food was, నా ఫేవరెట్ ఫుడ్ ఏంటి అని నన్ను అడిగాడు. ఇది మనం ఇందాక డిస్కస్ చేసుకున్నటువంటి సెకండ్ రూల్ ప్రకారం. నెక్స్ట్ సెంటెన్స్ చూడండి, example, he asked me where. ఇందాక ఫస్ట్ సెంటెన్స్ హూతో, సెకండ్ సెంటెన్స్ వాట్తో, థర్డ్ సెంటెన్స్ వేర్తో బిగిన్ అయింది. Where does your sister live, అతను నన్ను అడిగాడు మీ సిస్టర్ ఎక్కడ ఉంటారు అని.
ఓకేనా? సో దీన్ని ఇప్పుడు మనం ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చాలి. మార్చాల్సి వచ్చినప్పుడు ఇది యాజ్ it ఈస్గానే రాయాలి. There is no change in asked me. Where does your, నేను ఇందాక చెప్పినట్లుగా ఇక్కడ డూ కానీ డస్ కానీ ఉంటే దాన్ని ఒమిట్ చేసేసేయాలి ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చినప్పుడు. ఓకేనా? సారీ, ఇక్కడ కామా ఉండకూడదు కదా. వేర్ క్వశ్చన్ వర్డ్ అలానే రాయాలి, డస్ యూస్ చేయకూడదండి, ఇంక ఇది కంప్లీట్గా తీసేసేయాలంతే. వేర్, ఇక్కడ your sister అన్నాడు కదా, your sister అంటే ఎవరు? నన్ను అడుగుతున్నాడు. అంటే ఇక్కడ your sister కాస్త my sister అవుతుంది. My sister live. He asked me where my sister live, full stop. ఇది క్వశ్చన్, బట్ ఇది మనం ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చినప్పుడు సెంటెన్స్ ఫామ్లోనే ఉంది, ఇక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టొద్దు. ఓకేనా? సో ఈ విధంగా నేను ఇందాక మీకు చెప్పిన రూల్స్ ప్రకారం ఒక సెంటెన్స్ని డైరెక్ట్ స్పీచ్లో నుండి ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చటం. ఓకేనా అండి? అర్థమైందా అండి? ఇదండి ఈరోజు క్లాసు, బట్ not completed. ఓకేనా? Just I kept comma, not full stop. ఎందుకంటే నేను ఈరోజు ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మనకి అసర్టివ్, ఇంపరేటివ్, ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ ఉన్నాయి. ఏమీ అనుకోవద్దండి, నేను ఇన్ని క్లాసెస్ లాగా ఇస్తున్నానండి, ఎందుకంటే ఒకే క్లాస్లో ఇస్తే మీకు కన్ఫ్యూజన్గా ఉంటుంది, అర్థం కాదు. అందుకని డీటెయిల్డ్గా వన్ బై వన్ ఇస్తే క్లారిటీ ఉంటుంది. ఓకేనా? కాబట్టి డే 3 క్లాస్లో నేను మీకు imperative, assertive and exclamatory 3 ఒకేసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే క్వశ్చన్ రూపంలో ఉన్న వాటిని మార్చడం కొంచెం కష్టం, అవి ఈజీగానే ఉంటాయి. కాబట్టి నేను డే 3 వీడియోలో మీకు ఆ 3 సెంటెన్సెస్ని డైరెక్ట్ స్పీచ్లో నుండి ఇండైరెక్ట్ స్పీచ్లోకి ఎలా మార్చాలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. So with this I'm not closing, ఇప్పటికే కామా పెడుతున్నాను. And then keep on watching my videos. Okay, ఓకేనండి, ఉంటానండి మరి, బాయ్.